Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం సింహాసనం ఎదుట ప్రజ్వలించేటువంటి దేవుని ఏడాత్మల గురించి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనం చదివినట్లయితే, ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులు మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించాలి చాలా జాగ్రత్తగాను. ఇక్కడ ఏడు ఆత్మలు అనేటువంటి మాట ప్రకటన గ్రంథంలో నాలుగు సార్లు కనబడుతుంది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, మూడో అధ్యాయం ఒకటో వచనం, నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం. ఈ నాలుగు వచనాల్లో ఏడు అనేటువంటి సంఖ్య పరిపూర్ణతను మనం సూచిస్తూ ఉంది. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు, ఏడు దూతలు, ఏడు ముద్రలు, ఏడు పాత్రలు, ఏడు బోర్లు, ఏడు బాధలు, వీటన్నిటిని గురించి చెప్పబడుతున్న మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రియులారా గమనించాలి, ఒకటి అనేటువంటిది ఏకదేవుని సూచిస్తూ ఉంది, రెండు అనేటువంటిది ఏక మనసును సూచిస్తుంది, మూడు అనేటువంటిది ఏక దేవుని ప్రత్యక్షతలను సూచిస్తూ ఉంది, నాలుగు అనేటువంటిది సువార్తలు, నాలుగు సువార్తలు కదా, సువార్తను సూచిస్తూ ఉంది, ఐదు అనేటువంటిది కృపను సూచిస్తూ ఉంది. ఈ నంబర్లు గుర్తుపెట్టుకోండి మీరంతా కూడా. ఆరోది ఆరు అనేటువంటిది మానవత్వాన్ని సూచిస్తుంది, అంటే మారు మనిషిని ఆరో రోజు దేవుడు చేశాడు కదా. ఏడు అనేటువంటిది సంపూర్ణతను సూచిస్తూ ఉంది, ఎనిమిది అనేటువంటిది రక్షణ పునరుత్థానాన్ని సూచిస్తూ ఉంది, తొమ్మిది అనేటువంటిది ఆత్మవరాలు ఫలాలను సూచిస్తూ ఉంది, పది అనేటువంటిది పరీక్ష శోధనని మనకు సూచిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. మనల్ని పరిపూర్ణతలోనికి నడిపించుటకే ఆ ఏడు దీపములు కృప వెంబడి కృపను పొందటం ద్వారా పరిపూర్ణత, బలమైన బలము పొందుట ద్వారా పరిపూర్ణత, మరి పరిపూ పరిశుద్ధత మీద పరిశుద్ధత పొందటం ద్వారా పరిపూర్ణత, మహిమ నుండి అధిక మహిమను పొందటం ద్వారా పరిపూర్ణత ఇక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. కేవలం పాపక్షమాపణతో మనం ఆగిపోకూడదు. జయం పొందినటువంటి వారై సింహాసనాన్ని స్వతంత్రించుకొనవలను. మనమంతా కూడా రాజులము, మనకు సింహాసనం కలదు, తీర్పు తీర్చే అధికారం కూడా ఉంది. ప్రకటన ఒకటో అధ్యాయం ఆరో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడొచ్చు. మనకు రాజ్యము ఏలుబడి ఉన్నాయి, దానియేలు ఏడు ముప్పై ఒకటి ప్రకారం.
కాబట్టి నేను అపాత్రుడను కదా, ద్రోహిని కదా, ఎలాగూ సాధ్యమని మీరు ఆవేదన చెందొచ్చు. అయితే మిమ్మును సంపూర్ణులుగా చేయటానికి సింహాసనం ఎదుట ఏడాత్మలు ఉన్నాయి. ఆనాడు మరియ కూడా ఎలాగ జరుగునని చెప్పి దూతను అడిగితే, అయితే పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు సర్వోత్తన సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అని జవాబు పొందింది ఆమె లూకా ఒకటి ముప్పై ఐదులో. ఇది ఎలాగో జరుగునని చెప్పి ఆనాడు జెరుబ్బాబెలు కలవరం చెందితే ఆలయము కట్టబడవలను, గొప్ప పర్వతం వంటి వ్యతిరేకత ఉన్నది అని ఆవేదన చెందినప్పుడు శక్తి చేతనైనా గాక బలము చేతనైనా గాక నా ఆత్మ ద్వారా దీన్ని చేతును అని చెప్పి దేవుడు జెకర్యా నాలుగు ఆరులో సెలవిచ్చాడు. ప్రత్యక్షపు గుడారంలో బంగారంతో చేయబడినటువంటి ఆ దీపపు వృక్షం ఉన్నది. దానికి ఏడు దీపాలు ఉన్నాయి. వెలిగించినట్లుగా దీపాలు వెలిగించబడ్డాయి. నిర్గమ ఇరవై ఐదు ముప్పై ఏడులో ఏడు దీపములు ఏడు ఆత్మలు. సరే, నెంబర్ వన్ పరిశుద్ధమైన ఆత్మ. రోమా ఒకటి ఐదు ప్రకారం మృతుల నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైనటువంటి ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపించబడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పరిశుద్ధతలోని ప్రభావాన్ని మనం గుర్తెరగాలి. ఆయన ఆత్మ పరిశుద్ధపరచు ఆత్మ, పరిశుద్ధతనిచ్చు ఆత్మ. రోమా పదిహేను పదిహేనులో మనం చూస్తూ ఉన్నాం. మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైండుడి. ఒకటో పేతురు ఒకటి పదహారు. మనం తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. హెబ్రీ పన్నెండు పది. ఆత్మస్వరూపైనటువంటి దేవాది మరి ఇక్కడ ఆత్మస్వరూపి యొక్క దేవా, నాలో ధారాళముగా క్రియలు జరిగించుము, లోతుగాను సంపూర్ణంగాను క్రియ జరిగించుము, నన్ను పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతలోనికి నడిపించు అని ప్రార్థిస్తాం. మొట్టమొదటగా పరిశుద్ధత, ఆ తర్వాత శక్తి, మరి అద్భుతాలు, సూచక్రియలు, పరిశుద్ధత గలవారినే పరలోకము ఆహ్వానిస్తూ ఉంటుంటారు. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి నెంబర్ వన్ ఏంటంటండి, పరిశుద్ధమైన ఆత్మ. నెంబర్ టూ ఏంటంట, నిత్యుడగు ఆత్మ. హల్లెలూయా. నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకునేటువంటి క్రీస్తు హెబ్రీ తొమ్మిది నాలుగు తొమ్మిది పద్నాలుగు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక్కడ నిత్యుడగు ఆత్మను గురించి తెలుసుకుంటూ ఉన్నాం. నిశ్చయముగా మనతో నుండి ఆత్మ వచ్చి వెళ్ళు అతిథి వలె కాకుండా ఎల్లప్పుడూ మనతో ఉండేటువంటి నిత్యుడగు ఆత్మగా ఉన్నాడు. నిత్యత్వాన్ని గురించినటువంటి జ్ఞానము, ప్రత్యక్షతను దయచేస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి యావత్తు కూడా అనిత్యమైనవి, నశించిపోయేవి. అయితే ఆత్మ నిత్యమైనటువంటి మార్గాన్ని మనకు చూపిస్తూ ఉన్నాడు. నిత్యమును దయచేయుచు నిత్య నివాసము చేరు వరకు కూడా నడిపిస్తూ ఉన్నాడు ఈ యొక్క నిత్య ఆత్మ. హల్లెలూయా. ఆకాశము భూమి గతించిన నా మాటలు ఏమాత్రం గతించవు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదు. మన సొంత జ్ఞానాన్ని బట్టి నిత్యత్వానికి సంబంధించినటువంటి విశేషాలను తెలుసుకోలేము. ముసలివారుడైనటువంటి మనుషుడు ఎలాగూ జన్మించగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా? ఇది నికోదేము అడిగినటువంటి ప్రశ్న. యోహాను సువార్త మూడు నాలుగులో మనం చూడొచ్చు. యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. యోహాను సువార్త ఆరు యాభై రెండులో ఆరు అధ్యాయం యాభై రెండు వచనంలో ఈ యొక్క విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించినట్లయితే నిత్యత్వం నుండి వచ్చినటువంటి నిత్యుడైనటువంటి ఆత్మ ఆయనే. నిత్యమైనటువంటి రాబో విషయాలను గురించి బోధించేవాడును ఆయనే. మనం లౌకికాత్మను కాకుండా దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైనటువంటి సంగతులను ఆత్మ సంబంధమైనటువంటి సంగతులతో సరిచూడాలి. ఆత్మ నేర్పు మాటలతో వీటిని గురించి మేము బోధించుచున్నాము. ఒకటో కొరింథీ రెండు పన్నెండు పదమూడులో. సో ఇక్కడ నిత్యుడగు ఆత్మ వచ్చి వెళ్ళే ఆత్మ కాదు. నెంబర్ వన్ పరిశుద్ధాత్మ, పరిశుద్ధమైనటువంటి ఆత్మ. నెంబర్ టూ నిత్యుడగు ఆత్మ. నెంబర్ త్రీ ఆదరించు ఆత్మ. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తున్నాడు, ఆదరించే ఆత్మన ఆదరణకర్తన ఒకటే. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాలు మీరు చదువుకున్నట్లయితే అక్కడ చాలా స్పష్టంగా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనుగ్రహించును, మేము అనాథులుగా విడవను, మీ యొద్దకు వత్తును. యేసుక్రీస్తు ప్రభువారు తాను తండ్రి యొద్దకు వెళ్చున్నానని చెప్పి పాపుల చేతులకు అప్పగించబడి శ్రమల పాలై మృతి పొందినని చెప్పినప్పుడు శిష్యులు హృదయము కలవరం చెందిందంట. శిష్యుల హృదయాలు ఇక మీదట తమ స్థితిని ఎలాగూ ఉండునో, సమస్తం విడిచిపెట్టి ఆయన వెంబడించాం, మనం ఇక మీదట అనాథలమేనా అనేటువంటి ఆలోచన వారికి వచ్చింది. యేసుప్రభువారు అద్భుతాలు చేస్తున్నాడు, గొప్ప శక్తిమంతుడిగా కనిపిస్తున్నాడని చెప్పి సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడిని వెంబడిస్తే ఆయనేమో అయిపోయింది, శత్రువుల చేతికి అప్పగించబడుతున్నాను ఇట్లా చెప్పేసరికి ఇంకా మన భవిష్యత్తు ఏంటనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చింది. ఆనాడు వారిని ఆదరించినటువంటి దేవుడు నేడు మనలను కూడా ఆదరించడానికి ఆదరణకర్తగా ఉన్నాడు. పరిచర్య అంతట్లో శ్రేష్టమైనటువంటి పరిచర్య ఇతరులను ఆదరించేటువంటి పరిచర్య. ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి ఈ లోకము ఆదరణ లేనటువంటి లోకము, విస్తారమైనటువంటి ప్రజల హృదయంలో లోతైనటువంటి దెబ్బలు ఉన్నాయి. వారు ఆవేదనతో జీవిస్తూ ఉన్నారు. యవ్వన కాలంలో భర్తను కోల్పోతున్నారు. మరి అలా భర్తను కోల్పోయి అల్లాడుచున్నటువంటి యవ్వన స్త్రీలు, పసిబిడ్డలు ఉన్నారు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు చాలామంది భూస్థాపిత కార్యక్రమానికి రావచ్చు, కానీ అయ్యో చనిపోయినడా అని అడిగి వెళ్ళవచ్చు. కానీ ఆదరించేవారు కొంతమందే ఉంటారు. వృద్ధురాలైనటువంటి మరి నానమ్మ చనిపోయినప్పుడు చిన్న మనవడు తాత యొద్దకు వచ్చి, తాత విచారించకండి, కన్నీటిని తుడుచుకోనండి, నేను ఇక మీదట మీతో కూడా ఉంటాను అని చెప్పి ఆ వృద్ధుడైనటువంటి ఆ వృద్ధురాలైనటువంటి నానమ్మ చనిపోయినప్పుడు ఆ చిన్న మనవడు తాతతో పలికినటువంటి మాటలు, ఆ యొక్క మనవడు తన లేత వ్రేళ్లతో తన తాత కన్నీటిని తుడిచినప్పుడు ఎంత ఆదరణ అనిపిస్తుంది. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడదురు. యెషయా అరవై ఆరు పదమూడు. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురుగాని నేను నిన్ను మరువను. యెషయా నలభై తొమ్మిది పదిహేను. ప్రియులు గమనించాలి, ఆదికాండం ఐదు ఇరవై తొమ్మిది మనం చదివినట్లయితే అక్కడ నోవహు అనేటువంటి మాటకు ఆదరించేవాడు అని అర్థం. నోవహు గురించి తెలుసు కదా, అసలు నోవహు అంటే ఆదరించేవాడు. మన కష్టార్జితం విషయంలో, మన పని విషయంలో ఇతడు మనకు నెమ్మది కలుగజేయును అని అతనికి నోవహు అని పేరు పెట్టెను. చూసారా, కేవలం రెండు విషయాలు యందు నోవహు నెమ్మది కలుగజేయనని చెప్పి తండ్రి ఎదురు చూశాడు. నెంబర్ వన్ తన కష్టార్జిత విషయంలో, నెంబర్ టూ తన పని విషయంలో. అయితే ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు వెవ్వేల సందర్భాల్లో ప్రతి దుఃఖము వేదన సమయముల యందు మనను ఆదరించేవాడై ఉన్నాడు. ఆయన ఆదరించటం మాత్రమే కాకుండా దేవుని ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించి రోమా ఐదు ఐదులో ఆదరించు పరిచర్యను మనకు దయచేస్తూ ఉన్నాడు. నా ప్రజలను ఓదార్చుడి ఓదార్చుడి అని ఆయన చెప్తూ ఉన్నాడు యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వచనంలో. ఆయన మన తండ్రి వలె ఓదారుస్తున్నాడు, తల్లి వలె ఆదరిస్తున్నాడు, సహోదరుడి వలె, స్నేహితుని వలె, అన్నిటికంటే ఎక్కువగా ప్రాణప్రియునిగా ఓదారుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడులో శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పి అక్కడ దేవుడు యిర్మీయా ముప్పై ఒకటి మూడులో సెలవిస్తూ ఉన్నాడు. గమనించాలి ప్రియులారా, నెంబర్ వన్ పరిశుద్ధమైన ఆత్మ, నెంబర్ టూ నిత్యుడగు ఆత్మ, నెంబర్ త్రీ ఆదరించేటువంటి ఆత్మ, నెంబర్ ఫోర్ సత్యస్వరూపమైనటువంటి ఆత్మ. యోహాను సువార్త పదహారు పదమూడులో సత్యస్వరూపమైనటువంటి ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును.
పరిశుద్ధ గ్రంథంలో ఐదు చోట్ల ఈ సత్యస్వరూపమైన ఆత్మ అనేటువంటి మాట మనకి వస్తూ ఉన్నది. యోహాను సువార్త పద్నాలుగు ఏడు ఒకటోసారి, రెండోసారి యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరులో, మూడోసారి యోహాను సువార్త పదహారు మూడులో, పదహారు పదమూడులో, పదహారు పదమూడు. నాలుగవదిగా మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం. ఇప్పుడు గమనించాలి, అన్ని రాసింది పత్రికలైన సువార్త అని యోహాను గారే. ఒకవైపు అపవాది అబద్ధాన్ని వ్యాపింపజేస్తూ ఉన్నాడు. వాడు అబద్ధికుడును అబద్ధానికి జనకుడునై ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో వాడు దొంగతనము, హత్య, నాశనం చేయడానికి వస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం. యోహాను పద్నాలుగు ఆరులో దేవుడు నేనే మార్గము, సత్యము, జీవమని యేసుప్రభువారు చెప్పారు. ఎఫెసీ నాలుగు ఇరవై ఒకటిలో మనం చూసినట్లయితే యేసు యొద్ద సత్యం ఉన్నది, ఇదిగో నా సత్యస్వరూపమైనటువంటి ఆత్మతో మిమ్మును నింపగోరుచున్నానని చెప్తూ ఉన్నాడు. ఆత్మ బల బల పరాక్రమం గలవాడు యెషయా ఇరవై ఎనిమిది రెండు ప్రకారం అబద్ధికుడైనటువంటి లూసిఫర్ని ఎదిరించేవాడు. వరద వలె శత్రువు వచ్చినప్పుడు ఆత్మ తానే ధ్వజమెత్తుచూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిది పంతొమ్మిది ప్రకారం. గమనించాలి ప్రియులారా, ఇక్కడ మరి చాలా అమూల్యమైన సమయానికి మనం వచ్చిన్నాం. ఇందువలన మనం సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుంటూ ఉన్నాం. మొదటి యోహాను నాలుగు ఆరు ప్రకారం ఆత్మస్వరూపి గనుక సాక్ష్యమిచ్చేవాడు ఆత్మయే. మొదటి యోహాను ఐదు ఆరు. ఐదవ ఆత్మ ఏంటంటే కుమారుని ఆత్మ. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాలలోనికి పంపాడు. కాబట్టి నీకు నీవిక దాసుడువు కావు, కుమారుడవే. ఆమేన్. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడు. అంతేకాదు మనము స్వతంత్రులము, కృపాసనమును సమీపించు ధన్యత గలవారము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో నీ నోరు బాగుగా తెరుము, నేను దాన్ని నింపెదను. కీర్తన ఎనభై ఒకటి పదిలో చూస్తూ ఉన్నాం. ఇదివరకు మీరేమి నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడుగుడి మీకు దొరుకును. యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగు. భిక్షగాని వలె పరితాపంగా కాదు కానీ, ఒక బెగ్గర్లాగా, ఒక భిక్షమెత్తుకునే వాళ్ళలాగా అడుక్కోవటం కాదు కానీ, పిల్లలు అనేటువంటి మరి హక్కుపూర్వకంగా అడగాలని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు పిల్లల గుట్టుకు ఆయన అధికారమును అనుగ్రహించి ఉన్నాడు. మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందారు. ఆ ఆత్మ కలిగిన వారే మనం అబ్బా తండ్రి అని చెప్పి మొరపెడుతూ ఉన్నాం రోమా ఎనిమిది పదిహేనులో. హల్లెలూయా. ఇది కుమారుని ఆత్మ. నెక్స్ట్ ఆరోదిగా మనం చూసినట్లయితే శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆరోది ఏంటంటే శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చాడు, కానీ పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. రెండో తిమోతి ఒకటి ఏడులో. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులారా, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం అనేటువంటి మూడు కూడా ఏకమై ఉన్నాయి. శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం ఈ మూడు కూడా ఏకమై ఉన్నాయి. వాటిని విభజింప చూడకూడదు. శక్తి వేరు, ప్రేమ వేరు, ఇంద్రియ నిగ్రహం వేరు అనుకోకూడదు, ఒకటే. కొంతమంది దేవుని శక్తిని మాత్రం కోరి ప్రేమను విడిచిపెడుతూ ఉన్నారు. పరిపూర్ణమైనటువంటి ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుందంట. కాబట్టి శక్తి కలిగినటువంటి ఆత్మ శత్రు బలాన్ని జయిస్తుంది. హల్లెలూయా. ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మ దేవుని మనసుని ఎరగటానికి, దేవుని జ్ఞానం, సంకల్పం, సంపూర్ణ చిత్తం తెలుసుకునటానికి సహాయం చేస్తూ ఉన్నాడు. చివరిగా విజ్ఞాపన చేసేటువంటి ఆత్మ వెరీ పవర్ఫుల్. జెకర్యా గ్రంథం పన్నెండు పదిలో దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరించగా అంటూ ఉన్నాడు. గమనించాలి ప్రియులారా, అంత్యదినాలయందు ప్రభు సర్వ శరీరులపై తన ఆత్మను కుమ్మరిస్తూ ఉన్నాడు. అందువలన కుమారులు కుమార్తెలు ప్రవశిస్తూ ఉన్నారు, వృద్ధులు కలలుగంటున్నారు, యవనస్తులు దర్శనం పొందుచున్నారు. అయితే మరో గుంపు మీద కరుణనందించు ఆత్మను, విజ్ఞాపనాత్మను కుమ్మరిస్తూ ఉన్నాడు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా మీద విజ్ఞాపనాత్మ ఉండను కాబట్టి నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగా కానీ విలపిస్తూ ఉన్నాడు యిర్మీయా తొమ్మిది ఒకటిలో. ప్రభువైన యేసుక్రీస్తు మీరు గమనించినట్లయితే యేసు ప్రభు వారి మీద కూడా అదే విజ్ఞాపనాత్మ ఉన్నది. కాబట్టి శరీరధారి అయి ఉన్నటువంటి దినాల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను సమర్పించి అంగీకరించబడెను అని హెబ్రీ ఐదు ఏడులో యేసు ప్రభు వారి గురించి రాయబడింది అనమాట. వింటున్నారా? బలముగా మనం విజ్ఞాపన చేయుటకు దేవుని ప్రేమ ఎంతో అవసరం. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల యందు కుమ్మరించబడి ఉన్నది. రోమా ఐదు ఐదు. ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా అని యేసు ప్రేమతో అడిగాడు. అయితే శిష్యులు నిద్రమత్తులో ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభైలో గమనించాలి ప్రియులారా. ఇక్కడ రోమా ఎనిమిది ఇరవై ఆరులో అటువలే నా అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎల్లప్పుడూ విజ్ఞాపనాత్మతో నిండి ఉండాలి. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. యూదా ఒకటి ఇరవై. చివరగా ఎఫెసీ ఆరు పద్దెనిమిది చదువుకుందాం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుడి.
హల్లెలూయా. బలపరచబడ్డారా? మరి ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. సింహాసనం ఎదుట ప్రజ్వలిస్తున్నటువంటి ఏడు ఆత్మలు. కాబట్టి ఏడు ఆత్మల గురించి తెలుసుకున్నటువంటి మిమ్మల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతమైన స్థితిలోకి నడిపించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం దేవా. విన్న వాక్యం వ్యర్థం కాకుండా మరి ప్రతి వారు హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు నువ్వే కృప చూపించమని సమస్త మహిమ ఘనతా ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.